చంద్రబాబు గారు గత పాలనలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే ప్రకాశం జిల్లాలోనే ఆరు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ ఆరు మంది రైతులను కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదుకోలేదు మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆరు మంది రైతులకు కూడా ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం తరఫున వాళ్లకు పరిహారం ఇచ్చి ఆదుకున్నది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అప్పట్లో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిపోయిన సంవత్సరం తెరక్క మునిపే ఇదే జిల్లాలో మళ్ళీ రెండు ఆత్మహత్యలు నమోదయ్యాయి ఒకటి పర్చూరులోను ఒకటి కొండేపిలోనూ చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అబద్ధాలకు మోసాలకు బలైపోయిన రైతుల పరిస్థితి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది మొన్న మిర్చి అప్పుడు కూడా ఇదే మాదిరిగానే డ్రామా చేశాడు మిర్చి పంట పద్ పదకొండు వేల ఏడు వందల ఎనభై లక్షల రూపాయలు కొంటానని చెప్పి ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు రైతులు మిర్చి రైతులు గొడవ మిర్చి రైతులు గొడవ చేస్తే కొంటాను అని చెప్పి చెప్పాడు నేను అడుగుతా ఉన్నా ఎన్ని కేజీలు కొన్నాడు అని ఎంతమంది రైతుల దగ్గర నుంచి కొన్నాడని ఒక్క రైతు దగ్గర నుంచి కొనలా ఒక క్వింటాల్ కొనలా రైతులకేమో ఆ రోజు రోడ్ ఎక్కిన రైతులను మోసం చేస్తూ ఆ రోజు కొంటానని చెప్పాడు ఆ తర్వాత రైతులను గాలి కుదిలేసిన పరిస్థితి ఈరోజు కూడా మళ్ళీ అంతే పొగాకు రైతులు కూడా అంతే జగన్ వస్తున్నాడు అని తెలిసేసరికి జిల్లాలో ఉన్న మంత్రులు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తారు వచ్చి ఇక్కడికి వచ్చి కంపెనీల తరఫున మాట్లాడతారు ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి ప్రభుత్వం ఎందుకు మార్క్ ఫీడ్ని యాక్టివేట్ చేయడం లేదు ప్రభుత్వం ఎందుకు ఆప్షన్ హాల్లో పార్టిసిపేట్ చేయడం లేదు ప్రభుత్వం ఎందుకు పోటీ పెంచడం లేదు ప్రభుత్వం పోటీ పెంచితే ఎక్కువ పెరగవాని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి దళారులకు మధ్య ఉన్న సన్నిహిత సంబంధాలతో రైతు ఈరోజు దివాలా తీస్తా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి కేవలం ఒకే ఒక్క సంవత్సర కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం గతంలో సంవత్సరం కిందట ఉన్నది వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పోయింది సంవత్సరం అయిపోయింది ఒకే ఒక్క సంవత్సర కాలంలో పాలన విషయంలో అయినా కానీ రైతులకు అందు రైతులను ఆదుకునే విషయంలో అయినా కానీ ఎంత తేడా వచ్చిందో ఒక్క సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కొడతా ఉన్నా ఈరోజు నేను అడుగుతా ఉన్నా రైతుల తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ అడుగుతా ఉన్నా నిన్ననే నిన్న నేను ఆఫీసుకు వెస్ట్ గోదావరికి సంబంధించిన రైతులు కూడా నేను వచ్చారు ఒక్కో పంటకు సంబంధించిన పరిస్థితుల గురించి వాళ్ళు చెప్పుకొచ్చారు అన్నా గత సంవత్సరం అంటే వైఎస్ఆర్ సిపి చివరి ఏడాది మన ప్రభుత్వ హయాంలో ఖోఖో ఖోఖో కిలో కిలో గింజల ధర వెయ్యి యాభై రూపాయలు నీరెండు సంవత్సరం ఖోఖో కిలో గింజల ధర వెయ్యి యాభై రూపాయలు నీరెండు సంవత్సరం ఇవాళ ఎంత తెలుసా మూడు వందల అరవై రూపాయలు మూడు వందల డెబ్బై రూపాయలు రైతు పరిస్థితి ఇంత దయనీయంగా ఉంది అని చెప్పి నిన్న వచ్చి వెస్ట్ గోదావరికి సంబంధించిన రైతులు చెప్పుకొచ్చారు పామాయిల్ గురించి చెప్పుకొచ్చారు పామాయిల్ ధర నిల్ సంవత్సరం అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో చివరి ఏడాదిలో వైఎస్ఆర్సిపి హయాంలో పామాయిల్ ధర గరిష్టంగా ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు కర్నిల్ నట్స్కు కెర్నిల్ కెర్నిల్ నట్స్కు ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు ధర వస్తే నేడు సంవత్సరం ఈ సంవత్సరం ఇప్పటికే రైతులకు ధర పతనం కావడం మొదలుపెట్టింది మొన్న మార్చికే ఇరవై వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు పడిపోయింది ఇరవై వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మార్చి నుంచి ఈ రోజుకొచ్చేసరికి పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రూపాయలకు పడిపోయిన పరిస్థితి అంటే సంవత్సర కాలంలో ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు రూపాయలు పలికిన పామ్ ఆయిల్ ధర కరెక్ట్గా సంవత్సరం కిందట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పలికిన ధర ఈరోజు పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రూపాయలకు పడిపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు పామ్ ఆయిల్ రైతులు నిన్న ఖోఖో రైతులు వెస్ట్ గోదావరి నుంచి కూడా వచ్చి అర్జీ ఇచ్చి అన్నా చంద్రబాబు నాయుడు చెప్పిన ఫలితం లేదన్నా కనీసం నీకన్నా చెప్తా ఉన్నామన్నా కనీసం మా అగసాట్లు మీరన్నా లేవలేదండి అన్నా అప్పుడన్నా ఈ ప్రభుత్వం ఏమన్నా నిద్రలేస్తుందేమో అన్న అని చెప్పి చెప్పారు ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం రైతుల తరఫున స్పందించకపోతే రైతుల తరఫున ఈ ప్రభుత్వం పంటను కొనుగోలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టకపోతే మార్క్ ఫెడ్ రంగంలోకి దింపి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం హయాంలో జరిగినట్టుగా మార్క్ ఫెడ్ రంగంలోకి దింపి ఆక్షన్ హాల్లోకి మార్క్ ఫెడ్ వచ్చి పార్టిసిపేట్ చేసి పోటీతనం పెంచేట్టుగా ప్రతి రైతుకు కనీసం యావరేజ్ ప్రైసు అంటే హై లో రెండు కలిపితే యావరేజ్ ప్రైసు కనీసం రెండు వందల ఎనభై రూపాయలన్నా కనీసం రైతుకు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఆందోళనలు ఇంకా ఉధృతం చేస్తాం రైతుల తరపున తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఎస్ఆర్సిపి పార్టీ గట్టిగా ఉద్యమిస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ నుంచి వార్నింగ్ ఇస్తా ఉన్నా